హాయ్ గైస్, ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అందరి దగ్గర ఉన్నాను. సో ఈరోజు
ఇలా ప్రసాదాలే వాళ్ళ టిఫిన్లు అనమాట.
అదే ఇక అయిపోయింది
పొగుడుతున్నారు గైస్ నన్ను ఇల్లు కూసేపు. నిన్న నేను రాగానే ప్రసాదాలు వచ్చినాయి అంటే వీళ్ళకి ఇంటికి దేవుడు వచ్చాడు. పొద్దు పొద్దునేమో నాకు ప్రసాదాలు పెడుతున్నారు మళ్ళీ.
ఈరోజు. ఇంకా టిఫిన్
పాలు అన్ని ఇడ్లీలు.
అయితే అక్కడ ఇది ఉందని నాకు తెలియదుగా, ఇంకేం వెళ్ళిపోవాలి అక్కడ.
అంతే, అలా ఉంచుతాం అప్పుడప్పుడు.
అదే ఉందని తెలిస్తే పప్పు నానేసేదాన్ని. వచ్చే అసలు ఐడియా లేదు.
బూర్ బూర్ బూర్లా ఉన్నారు.
నేను అందుకే చెప్పాను అక్క, మనకి చిన్న సైజ్ బోండాలు అయితే సెట్ అవ్వ, పెద్ద పెద్ద సైజ్ బోండాలు అయితే సెట్ అయితే అని.
మైసూర్ బొండ వేస్తుంది.
చూడు నా రాత చూడు, నా మొహం చూడు.
అట్లా కాదు, పొద్దున్నే వాకింగ్కి వెళ్ళే వాళ్ళమే కదా నిజంగా.
రావడం రావడం పొద్దు పొద్దున్నే ప్రసాదాలు మళ్ళీ.
ఇల్లు చేయడం కాదా, బయట తింటున్నామా?
In 3 hours.
Today tea నరసాపురంలో బోండా విత్ కొబ్బరి చట్నీ ఫ్రెండ్స్.
సరే గైస్, ఈరోజు మనకి బోండాలు పెట్టారు విత్ కొబ్బరి చట్నీ, వేడివేడిగా సర్వ్ చేశారు ఫ్రెండ్స్. ఇలా అతి ప్రేమ నేను తట్టుకోలేకపోతున్నాను.
ఒక ఉంది 14 ముందు ఇడ్లీ.
కొద్దిగా బోండాలు కొనుక్కుంటే బాగుండేది. గుర్తొస్తున్నాయి. నేను అనుకున్న బోర్డు మిగిలిపోతాయి.
పొడి పొడి
ఫోటో తెస్తున్నావు తప్ప.
3 breakfasts in 3 hours.
Chocolate,
మనం చుట్టాలింటికి వెళ్తే ఇదే చాక్లెట్లు ఏంటి ఏమన్నా తెచ్చి పెడతారు. అరకు చాక్లెట్ అంటే గైస్ ఫేమస్. చూద్దాం
వైట్ చాక్లెట్
వైట్ చాక్లెట్.
ముక్కలేస్తుంది. నవ్వులుతారు ఎవరైనా చాక్లెట్ని? ఏంటారు బాగా.
బాగుంది గైస్. మా చెల్లెలా చెప్పమంది.
నీకు చూపిస్తా ఫామ్. అండ్ పండినవి కోస్తారు.
పండినవి అయితేనే.
ఇటు తిరగచ్చు కదా కొంచెం. ఓకే. ఇది సీడ్స్ అంటారు.
ఈ నట్స్ వీటిని 4 రోజులు తర్వాత ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత వీటిని మళ్ళీ డ్రై చేయాలి.
ఫర్మెంటేషన్ చేయాలి.
వద్దు నువ్వు.